కాకి బట్టలేసుకున్న ప్రతి వాడి కాళ్ళు చేతులు పట్టుకొని బతిమాలాను. ఎవ్వడు నన్ను పట్టించుకోలేదు. ఏ దేవుడు నా కోసం రాలేదు.
ఎరా చెప్తే వినపడదా? ఇక్కడే పడి ఏడుస్తావేంటి?
వీళ్ళ కోసమా మా అమ్మా నాన్న అన్నీ వదిలేసి వచ్చారా అనిపించింది. ఒక్కసారిగా అనాథనైపోయాను. తినటానికి తిండి ఉండేది కాదు. రోడ్ల మీద పడుకునేవాడిని. ఒక కుక్కని తన్నట్టు కాళ్ళతో తన్నేవాడు. అసహ్యం వేసింది ఈ మనుషుల మీద, ఈ వ్యవస్థ మీద, ఈ దేశం మీద. ఒంటరి వాడిని అయిపోయాను. 100 కోట్ల మంది ఒకవైపు, నేను ఒక్కనే ఒకవైపు అయిపోయాను. ఆ 100 కోట్ల మందితో ఆడుకోవాలనిపించింది. అందుకే ఇన్నాళ్ళు మనుషుల గురించి చదువుకున్నాను, స్వార్థం గురించి చదువుకున్నాను. ఇక నో మారల్స్, నో రూల్స్. ఎవరన్నా పొడవాలని చూస్తే పొడి చేయటమే, అన్యాయం చేయాలని చూస్తే అంతు చూసేయటమే. కనపట్లేదు కానీ ఆ దేవుడి మీద కూడా పగ తీర్చుకోవాలనిపిస్తుంది. మీ క్యాండిడేట్ సెలక్షన్ నాకు అస్సలు నచ్చట్లేదు. ఆ రాయ్పూర్ క్యాండిడేట్ వేస్ట్ గాడు, ఆ మహబూబ్ నగర్ క్యాండిడేట్ సొల్లుగాడు. రాసుకో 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 రాసుకో. బొకారో, అజ్మేర్, రాంచీ, పాట్నా, ఉడిపి, తేని ఈ క్యాండిడేట్స్ అందరినీ మార్చాలి. కాస్త మంచోళ్ళని పెట్టండి అయ్యా. క్యారెక్టర్ లేని క్యాండిడేట్స్ మీద ఇన్ని కోట్లు ఎలా ఖర్చు పెడతాం? ఒక్కొక్క సెటిల్మెంట్కి 100 కోట్లు రావాలి. నెల తిరగకుండానే ఇండియాలో 100 సెటిల్మెంట్లు జరగాలి. పెండింగ్లో ఉన్న ప్రతి గొడవ బయటికి లాగండి. వాళ్ళు అప్రోచ్ అవ్వకపోతే మీరే టచ్లోకి వెళ్ళండి. ఎంత వీలైతే అంత కలెక్ట్ చేయండి అమ్మా. మనకి ఎక్కువ వద్దు. ఒక 35,000 కోట్లు ఉంటే చాలు.
पोरबंदर का ओपोनेंट कैंडिडेट बहुत पावरफुल है। సూర్యతో మాట్లాడి వాటిని నిలబడకుండా చెయ్యి.
పొలిటీషియన్కి సెకండ్ సెటప్ ఉంటే ఎలక్షన్లో పోటీ చేయనీరు తెలుసా? ఆ జయదేవ్కి సెకండ్ సెటప్ ఉంది, దానికి ఒక కొడుకున్నాడు. ఆ అమ్మాయితో మాట్లాడు, జయదేవ్ సగం ఆస్తి ఇప్పిస్తామని చెప్పు. పిల్లాడికి DNA test చేయించి మీడియా ముందు పెట్టేయండి.
हाँ जी, जयदेव मेरे पति है। 5 साल के पहले हमारा शादी हुआ है, 3 साल का बच्चा भी है। ये है DNA certificate.
కొంప ముంచిన DNA test, election కి అర్హత కోల్పోయిన ఘనపులేటి జయదేవ్.
సార్, వారం రోజులు ఎలక్షన్ ఉంది సార్. ఇప్పటికే 120 కోట్లు ఖర్చు పెట్టాను. నన్ను తీసేస్తే ఎలా?
ఈ యొక్క ఏం చేయమంటావు? నీ వల్ల పార్టీ పరువు లా ఉంది.
స్కామ్లతో నిండిపోయిన ప్రభుత్వం మాది. సెకండ్ సెటప్లతో కలకల్లాడుతున్న ప్రభుత్వం మాది.
अरे ये लोग अपने देश को क्या और कितना चलाएंगे?
ఒక జయదేవ్కే కాదు, ఆ పార్టీలో ప్రతి లీడర్కి ఇల్లీగల్ పిల్లలు, ఇల్లీగల్ పిల్లలు ఉన్నారు. ఇదేంటిది? ఇదేంటది? దేశ్ को బడా కర్ రహే, ఫ్యామిలీ को బడా కర్ రహే.
75 న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. న్యూస్ రిపోర్టర్ దగ్గర నుంచి న్యూస్ రీడర్ దాకా ఒక్కొక్కరికి కార్ గిఫ్ట్గా ఇచ్చేయండి. ప్రతి న్యూస్ పేపర్లో, ప్రతి ఛానల్లో మన గురించి న్యూస్ పాజిటివ్గా రావాలి.
గత అనుభవాలతో విసిగి వేసారిపోయిన ప్రజలు ఈ పార్టీకే మొగ్గు చూపుతున్నారు.
అలాగే ఎగ్జిట్ పోల్ సర్వే కూడా మనకు అనుకూలంగా ఉండాలి.
सर्वे के हिसाब से ये पार्टी को 80% मतदान हुए हैं।
నాకు ఎలాంటి ప్రోగ్రామ్స్ కావాలంటే మన పార్టీ ఫీవర్ తెలిసేలా ఉండాలి.
అన్ననే గెలుస్తాడు.
ఏయ్, 5 రోజుల ముందు డబ్బిస్తే తాగి మర్చిపోతారయ్యా. ముందు రోజు రాత్రే ఇవ్వాలి. దానికి ఒక్కరోజు ముందు లక్ష్మీదేవి గాల్లోకి లెగిస్తే చాలు. అందరంటూ ఉంటారు, డబ్బు శాశ్వతం కాదు, మనుషులే శాశ్వతం అని. ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారు తప్ప కరెన్సీ చావటలా. పనిచేయండి, ఈ మనుషులు పోయే లోపు డబ్బుని పంచేయండి. హలో, ఎక్కడా? సరే పెట్టు. నజీర్, భువనేశ్వర్ దగ్గర రిగ్గింగ్ జరుగుతుందంట, మన వాళ్ళు చూసుకోమని.
హా భాయ్,
ఏ షకీల్, నజీర్, ఎలక్షన్ జాగ్రత్తగా చూసుకుని నేను మళ్ళీ వస్తాను. ఎవ్వరూ నా వెనక రావద్దు.
ఎరా, ఏం తెచ్చుకోలేదేంటి?
ఎలాగో నీ దగ్గర ఉంటాయి కదా, వాడుకుంటాను.
చా,
క్యా లగా దియా నా what సాల్. పొడిచావు, షూట్ చేసావు, ఇంకా కసి తీరలేదా నీకు? కొడుతుంటే ముందుకు వస్తున్నావేంట్రా? ఆ రోజు నేను ఎందుకు చంపలేదో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదురా. కానీ ఆ రోజు నాకు మంచి జరిగింది. ఆ సింపతితో ఎమ్మెల్యేగా గెలిచాను, ఇంత ఎత్తుకు ఎదిగాను. పిఎం అవుదామనుకుంటే వైకుంఠపాళిలో పాములా మింగేసావు కదరా. దేశమంతా ఎలక్షన్ జరుగుతోందిరా. ప్రధానమంత్రి కావాల్సిన వాడిని రాజకీయ జీవితం లేకుండా చేసావు కదరా. ఇంత పగ పట్టావేంట్రా?
నీ మీద పగతోనే బతుకుతున్నాను అనుకున్నావా? నీలాంటి వాళ్ళు నా జీవితంలో చాలామంది ఉన్నారు. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కడు. నువ్వు మళ్ళీ నా జీవితంలో అడ్డొచ్చావంతే, నేను తలుచుకుంటే నేను చంపటం పెద్ద పనేం కాదు.
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
కొట్టింది చాలు. చిత్రెక్కడా?
చిత్ర లేదమ్మా, చంపేశాం. ఊరిని జోక్ చేశా, చిత్ర బతికే ఉంది.
ఒక జోకేస్తే ఆరుగురు పోయారు ఇక్కడ. ఇలాంటి టైంలో జోక్ చేయకూడదు.
చిత్రని తీసుకొస్తే నేను వస్తానని మాత్రమే నీకు తెలుసు. వస్తే నేనేం చేస్తానో నీకు తెలీదు.
అవునరా, తెలీదు, తెలియకే పిలిచాను. చూపించరా, చూపించరా, చూపించు. రే, నీ రేంజ్ ఏంటో తెలుసుకోవాలరా నేను. నీ మొత్తం క్యాలిబర్ చూడాలనుందా నాకు. చూపించు, చూపించు, చూపించు.
నువ్వు అంతగా ముచ్చట పడితే నేనెందుకు ఆగుతాను? ఈరోజు నీ హిస్టరీ చిరిగిపోద్ది. మళ్ళీ మాట్లాడటానికి నువ్వు ఉండవు, నీ గురించి మాట్లాడటానికి ఇంకెవడో ఉండడు.
సాలేకు మారో.